రాష్ట్రంలోనూ కొత్తపేట నియోజకవర్గంలో అవినీతి అక్రమ పాలన సాగుతుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కప్పల శ్రీధర్ అన్నారు. ఆత్రేయపురం మండలం మాజీ జెడ్పీటీసీ చిలుకూరి రామకృష్ణంరాజు ఇంటి వద్ద ఆత్రేయపురం ఎంపీపీ కూడా కుండ అన్నపూర్ణ, మండలం వైసిపి కన్వీనర్ కనుమూరి శ్రీనివాసరాజు అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు.
దృష్టి దృష్టి పెట్టండి. మీకు ఏమైనా సత్తా ఉన్నట్లయితే మీరు ఇచ్చిన హామీలు దృష్టి పెట్టి పేద ప్రజలందరూ కూడా న్యాయం చేయాలి తప్ప లేనిపోని ఆరోపణలు జగ్గిరెడ్డి గారి మీద చేయడం సబబు కాదని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇసుక ఆదాయం గవర్నమెంట్కి వెళ్ళేది. ఇవాళ ఉచిత ఇసుకని పెట్టారు. లారీకి ఆరు వేలు తీసుకుంటున్నారు. ఉచిత ఇసుక అయినప్పుడు లోడ్ లోడింగ్ ఛార్జీలే తీసుకోవాలి తప్ప ఆరు వేలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఆ వేళ జగ్గిరెడ్డి గారు ఎంతో గుట్టలు కోసేసారు, కొండలు అన్నారు. ఇవాళ చూడండి, మీరు మీరే చూడండి, మేము చూ మేము చెప్పక్కర్లేదు ఎంతెంత కొండలు ఉన్నాయో, ఇవాళ ఏ రేటు అమ్ముతున్నారు ఏంటి. ఇవాళ వీళ్ళు వీళ్ళు తోసి జగ్గిరెడ్డి గారు తోసేసారని చెప్పిన దానికి వీళ్ళు చెప్పిన దానికి వీళ్ళు తోసేదానికి డిఫరెన్స్ ఏముంది? అంతేకాదు, ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఎలా పంచాయతీలు ఉన్నాయి మన ఇది.
జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ మేము ఇస్తామంటే నమ్మి మీకు ఓట్లేశారు. అది మీరు మర్చిపోయి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ మరి ప్రశాంతమైనటువంటి ఈ ఆత్రేయపురం మండలంలో మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు అన్నీ ఇన్ని కాదు. ముఖ్యంగా దళితుల్ని టార్గెట్ చేస్తున్నారు. బొబ్బర్లంక గ్రామం నుంచి చూసుకున్నట్లయితే మరి బొబ్బర్లంక గ్రామం నుంచి అయితే డై డైలీ ఏదో ఒక రోజు ఏదో కేసు పోలీస్ స్టేషన్కి వస్తూనే ఉంటుంది. అక్కడ మరి ఉన్నటువంటి దళితుల మీద దళితులనే ఉసిగలిపి కొత్త సాంప్రదాయం తీసుకొచ్చారు. ఏదైనా మాట మాట అని కొట్టుకొని తిట్టుకోవడం వేరే, కానీ ఇళ్ల మీదకు దాడి చేసి మహిళల్ని దాడి చేసి పిల్లల్ని దాడి చేసి ఇంట్లో ఫర్నిచర్ని దాడి చేసే సంస్కృతిని ఈవేళ మీరు తీసుకొచ్చి ప్రజలకు ఏం సందేశం ఇవ్వాలని చెప్పి మీరు కోరుకున్నారని చెప్పి మేము నిలదీస్తున్నాం. మరి మీ శాసనసభ్యులు అప్పుడు శాస అప్పుడు మాజీ శాసనసభ్యులు ఎక్కడున్నారని చెప్పి మీరు సమాధానం చెప్పాలని కోరుతున్నాం. ఇవన్నీ మాకు పక్కన పెట్టి ఈవేళ మీరు ఇచ్చిన హామీలు అమలు చేయలేక తప్పుడు ఆరోపణలు మీరు చేస్తూ మా నాయకుడిని కామెంట్ చేయడానికి మీకు అర్హత లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అలాగే కట్టు నరసింహారావు గారు మాట్లాడడం జరిగింది. మరి గతంలో ఇసుకలో దోసేశారు, మట్టిలో దోసేశారు, పైనుంచి అధిక పైనుంచి ఆదేశాలు వస్తే మరి సూట్ కేసులు మోసారు జగ్గిరెడ్డి గారు అని చెప్పేసి కామెంట్ చేశారు. అది మిమ్మల్ని ప్రశ్నిస్తాం. మీరు కూడా మరి మీ అధికారంలో ఉండగానే మరి అదే బండా సత్యానందరావు గారి మీద హైకమాండ్కి రిపోర్ట్ చేశారు కదా, మరి అప్పుడు కూడా సత్యానందం గారు పైనుంచి కబురు వచ్చింది కదా, మరి అప్పుడు ఎన్ని సూట్ కేసులు మోసారు సత్యానందం గారు అన్నది కూడా చెప్పుంటే మరి సభాముఖంగా మేము కూడా చాలా సంతోషించేవాళ్ళం. మీ తప్పులు మీకు కప్పుచ్చుకుని ఈవేళ లేనిపోని ఆరోపణలు చేయడం ఎంతవరకు సబబని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. కొన్ని ఆరోపణలు మా నాయకుడు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారి మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. మరి వాస్తవంగా చెప్పాలంటే గడిచిన ఐదు సంవత్సరాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఎంత సుభిక్షంగా ఉన్నారో, ఎంత శాంతియుతంగా మరి గ్రామాల్లో వాతావరణం ఉందో మీరు అందరూ కూడా చూశారు. మరి అటువంటి పాలనని విమర్శిస్తూ నాయకులు మరి జగ్గిరెడ్డి గారిని ఆయన ఏదో అవినీతి చేశారని, ఎక్కడికో సూట్ కేసులు పట్టుకెళ్లారని కొంతమంది, రాజ్యాంగం కోసం కొంతమంది మాట్లాడడం జరిగింది. వారిని మేము సూటిగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. అసలు రాజ్యాంగం కోసం మాట్లాడే అర్హత కూడా లేనటువంటి వ్యక్తులు మీరు. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ గారు రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఒక పక్కనే మీరు రాజ్యాంగం కోసం మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ముఖ్యంగా మరి ఈ ఆత్రేయపురం గ్రామంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే గ్రామంలో జరిగినటువంటి అన్యాయాలు కొన్ని మీ దృష్టికి తీసుకురావాలని మేము భావిస్తున్నాం. మొట్టమొదటిగా మరి అదే గబ్బర్ సింగ్ గారికి సంబంధించినట్టు పెట్రోల్ బంకు మరి మెరక పనులు చేసుకోవడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించినట్టు లొల్లలాకుల దగ్గర సైట్లోంచి మరి అక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని బెదిరించి అక్కడ మట్టి అంతా తోలుకుని మీరు మెరక చేసుకోవడం వాస్తవం కాదా, అవునా అని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే మరి అక్కడ రేవులో ఉన్నటువంటి బస్ స్టాండ్ అని కానీ, అక్కడ ఉన్నటువంటి చెట్టును కానీ మరి ఎటువంటి అనుమతులు లేకుండా మీరు తొలగించి ఈవేళ అక్కడికి ప్రయాణికులకి నిలువ నీడ లేకుండా చేసి మీ వ్యాపారాన్ని, మీ పెట్రోల్ బంక్ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం అది తీసేయడం మీరు వాస్తవం కాదా, అవునా అని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే అక్కడ ఉన్నటువంటి కెనాల మీద మరి మీరు డ్రైనేజీని నిర్మించి మీ వ్యాపారం కోసం మరి పంచాయతీలో బిల్లు పెట్టుకోవాలని మీరు చూస్తే సాక్షాత్తు మీ పార్టీకి సంబంధించిన సర్పంచ్ గారే మరి ఆ తీర్మానాన్ని వ్యతిరేకించారు. అది అవునా కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఏదైతే సైఫాన్ పనులు చేసామని గొప్పగా చెప్పుకుంటున్నారు, ఓకే చేశారు మంచిదే, కానీ అక్కడ ఉన్నటువంటి మరి నల్ల మట్టిని అంతా కూడా అక్కడ అధికారుల్ని బెదిరించారు. బెదిరించి మరి అక్రమంగా ఉచ్చుల్లో మీ పొలాలకు తోలుకోవడం వాస్తవం అవునా కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఇంకా చాలా కార్యక్రమాలు సుమారు ఆత్రేయపురం గ్రామానికి సంబంధించినటువంటి ఎస్సీ సొసైటీ లంకలో మరి మట్టిని మీరు అక్రమంగా తరలించి అక్కడి నుంచి మరి మీరు ఆ మట్టి ద్వారా లక్షలాది రూపాయలు సంపాదించింది వాస్తవం అవునా కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. పక్క గ్రామాల నుంచి మరి కొంతమంది దళితులను తీసుకొచ్చి మరి ఇసుక ర్యాంపుల్లోనే అక్కడ కాపలా పెట్టి మరి లోకల్ నాయకులుగా ఉన్నటువంటి దళితుల మీద మీరు దాడి చేయించడం వాస్తవం అవునా కాదా మీరు సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇవాళ మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మా ఎమ్మెల్యే గారిని, మా మా మాజీ శాసనసభ్యులు గారిని విమర్శించే అర్హత మీకు లేదు. ఎందుకంటే మీరు రాజకీయాల్లో చాలా కొత్తగా వచ్చారు, రాజకీయ అనుభవం తక్కువ మీకు. మిమ్మల్ని ప్రజలు మాట్లాడితే యాభై ఆరు వేలు మెజారిటీ అంటున్నారు. అది తెలుగుదేశం పార్టీకి వచ్చిన మెజారిటీ కాదది. మూడు పార్టీలు కలిస్తే కూటమి ప్రభుత్వంగా ఏర్పడి మూడు పార్టీలు జనసేన, బీజేపీ కలిస్తే మరి వచ్చినటువంటి ఓట్లు తప్ప మీకు. లేకపోతే మీ తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ కూడా సున్నా అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.